ఈ అమ్మాయిని ఇలా ఎందుకు చేస్తున్నాడో చూడండి. ఉద్యోగం కోసం ఆఫీస్కి వెళ్తుంది. నీకు ఏ క్వాలిఫికేషన్ ఉందని అప్లై చేశావ్? అసలు నీలాంటి వాళ్లని లోపలికి ఎవరు రానిచ్చారు? మా ఆఫీస్లో పనిమనిషి ఉద్యోగానికి కూడా పనికి రావు అని తిడతాడు. సార్ నా డిగ్రీ చూడండి సార్ ఒకసారి, నేను చాలా కష్టాల్లో ఉన్నాను అంటుంది. మాట్లాడకుండా బయటికి పో అని ఫైల్ విసిరేస్తాడు. ఫైల్ తీసుకోవటానికి ఆమె కిందకి ఒంగితే ఆమె పైట పక్కకి తప్పుకుంటుంది. అది బాస్ కళ్లలో పడి అతనిలోని మృగం నిద్ర లెగుస్తుంది. ఏయ్, నేను నీకు జాబ్ ఇస్తా కావాలా అంటాడు. కావాలి సార్ అంటే, అయితే నాతో ఈరోజు రాత్రి పడుకో, నీకు ఎన్ని జాబ్స్ కావాలంటే అన్ని ఇస్తా. ఎలాగో నీకు మొగుడు లేడు కదా, నీకు కూడా నా అవసరం ఉంది అంటే, అయితే నాకు జాబ్ ఇస్తారా అంటుంది. నాకు కావాల్సింది ఇస్తే ఖచ్చితంగా ఇస్తా అంటాడు. సరే అంటుంది. డైరెక్ట్గా బెడ్ రూమ్కి తీసుకెళ్తాడు. సోఫా మీద పడేసి చీర విప్పేస్తాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, దేశం బాగుండాలి అంటే నిరుద్యోగులు ఉండకూడదు అనుకునేవాళ్లు వీడియోకి లైక్ చేసి I love my India అని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో. ఆంటీ మీద ఎక్కుతుంటే పోలీస్ వచ్చి ఆపుతాడు. చెంప మీద కొట్టి, ఉద్యోగాల పేరుతో నువ్వు చేసే మోసాలు కనిపెట్టడానికే ఈ ట్రాప్ వేశాంరా అని జైల్కి లాక్కెళ్తాడు.